ఆ శాఖను వదులుకొని రాజీనామా చేస్తే ప్రజలు హర్షిస్తారేమో అనే విషయాన్ని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతం గ్రామీణ ప్రాంతాలు బాగా అభివృద్ధి చెందాలని ఆనాడు గాంధీ నెహ్రూ కలలు కన్నటువంటి పరిస్థితి. మీరు మరి దానికి భిన్నంగా చేస్తావు, ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇలా పరిస్థితి ఎట్లుందంటే పెట్టిపోయేనోడు పెయ్యల్లా బట్టి చూసినట్టు ఎన్నికలే జరిపేది లేదు. నువ్వు సర్పంచ్ల వ్యవస్థనే నిర్వీర్యం చేసినావు, పంచాయతీరాజ్ శాఖ గురించి మాట్లాడతావు. ఇంకా నువ్వు ఎన్నికలే పెట్టినప్పుడు ఆ పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి గాంభీర్యం ఏందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అదే జిల్లా మండల పరిషత్ మే ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో అయిపోయింది. ఇప్పటి వరకు ఆ ఎన్నికలు కూడా పెట్టే పరిస్థితి లేదు. ఇవాళ జడ్పీటీసీలు ఐదు వందల ముప్పై ఎనిమిది మంది జడ్పీటీసీలు, ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు మంది ఎంపీటీసీలు. మరి వాళ్ళను కూడా ఎన్నికలు పెట్టకుండా ఏ విధమైనటువంటి సంకేతం ఇస్తారు? మరి లేకపోతే revanth reddy గారు అనుకోని అన్ని రాజరిక పాలన లేక నామినేట్ సామంత రాజుల గుట్ల నియమించుకుంటారా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఏమన్నా మాట్లాడడానికండి ఆ సంబంధిత మంత్రులకు సిగ్గుండాలి. ఏమన్నా మేము ఈ అసమర్థ మంత్రులుగా మిగిలిపోయే బదులు ఈ మేము ఆ పదవిని వదులుకుంటేనన్న గౌరవం ఉంటుందేమనే ఇంతనైనా ఇంకిత జ్ఞానం లేదు. ఇవాళ గ్రామీణ ప్రాంతాలల్లో ఎక్కడికక్కడ అభివృద్ధి కుంటుపడింది, మురికి కూపాలుగా గ్రామాలు మారినాయి, మంచినీళ్లు రావడం లేదు, విద్యుత్ దీపాలు వెలగడం లేదు, పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇవ్వడం లేదు. ఇలాంటి వ్యవస్థను ఏమైనటువంటి ప్రజలకు ఏ విధమైనటువంటి మెసేజ్ ఇస్తావో ఒకసారి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఏ గ్రామీణ ప్రాంతాలకు పోయినా అంత అభివృద్ధి కానీ, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ పర్యవేక్షణ అని చెప్పారు, అది కూడా కుంటుపడ్డదంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ రాష్ట్రంలో పన్నెండు వేల పైచిలకు గ్రామ పంచాయతీలను కనీసం ఎన్నికలు పెట్టలేనటువంటి దుస్థితికి ఈ ప్రభుత్వం దిగజారింది. ఇవాళ సోదరులారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మీతో ఈ వేదిక నుండి అప్పీల్ చేస్తూ ఉన్నాను మీ ద్వారా. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఎమ్మెల్యేలుగా గెలిచి దోసుకోవడం, దాచుకోవడం, కబ్జాలు పెట్టడానికే వాళ్ళు పరిమితమయ్యిరు తప్పితే గ్రామీణ వ్యవస్థను సర్వనాశనం చేసిర్రు. ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు ఈ రాష్ట్రంలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు అందరికి కూడా ఒకే విధమైన హక్కు ఉంటుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచిన తాన ఇన్ఛార్జీలను పెట్టి ఓడిపోయిన ఎమ్మెల్యేలను కూడా తీసుకొచ్చి ఓడిపోయిన క్యాండిడేట్లను తెచ్చి ఇలా పెద్దపీట వేస్తావుర్రు. ఇదే చేస్తే సుమా దారి తప్పితే ఏదో దారి తప్పి నడిపిస్తామని అనుకుంటుర్రేమో. పక్క దేశంలో ఇట్లా వచ్చినటువంటి పరిస్థితులు కూడా మొన్న మీ పార్టీ శాసనసభ్యుడే అన్నాడు, వచ్చే అవకాశం తప్పకుంటుంటుంది. ఇలా పిల్లిని కూడా ఎంబడి పడిగితే ఉరుకుతుంది, డోర్లు బిగించి రూమ్లో పెడుతుంది, పులి అయి ప్రతిఘటిస్తుంది. ప్రజా తిరుగుబాటు కూడా తప్పకుండా మీ మీద వస్తుంది. ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి కాకమ్మ కథలు చెప్పి రోజులు గడుపుతూ ఉంటే అది ప్రజలు సహించరు. ఇంకొక ఆయన the great Tummala Nageswararao గారు, రాష్ట్ర సహకార శాఖ మంత్రి.